హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు 8వ తారీఖు మంగళవారం.
చూసారు కదండి పార్సల్ ఎలాగ వస్తుందని. చాలా అంటే చాలా సక్సెస్. ఒక రోజుకి వచ్చి 100 నుంచి 150 ఆర్డర్ల వరకు వస్తున్నాయి. ఈరోజు మధ్యాహ్నమే పంపించాం, శనివారం మధ్యాహ్నమే పంపించాం, 5 తారీఖు మధ్యాహ్నం పంపించాం. మధ్యాహ్నం నుంచి సాయంకాలానికి మళ్ళీ ఇన్ని ఆర్డర్లు వచ్చేసాయి. చాలామంది మెసేజ్కి మేము పెడుతున్నాం, అంత బిజీగా ఉన్నా కూడా 5గురు స్టాఫ్ మెయింటెనెన్స్ చేస్తూ మేము మెసేజ్ పెడుతున్నాం. అయినా కూడా చాలామంది మెసేజ్ చూసి రిప్లై ఇవ్వడం లేదు. కొన్ని వేల మెసేజ్లు వస్తున్నాయి, స్టాఫ్ను కూడా ఫోన్ పెట్టి పెట్టి పెడుతున్నాం, మెసేజ్ చూసి రిప్లై ఇవ్వడం లేదు. మెసేజ్ చూసి రిప్లై ఇవ్వకపోతే మాత్రం తర్వాత మీకు కావాలనుకున్నప్పుడు మాత్రం మేము కూడా రిప్లై ఇవ్వడం లేదు. ఎందుకంటే మేము ఎంత బిజీగా ఉన్నా కూడా ప్రతి ఒక్కరికి నా Vizag wholesale bedsheets ప్రతి ఒక్కరికి ఇంటి వరకే వెళ్ళాలనే ఉద్దేశం మీద మనం ఎక్కువ స్టాఫ్ను కూడా పెట్టి మెయింటెనెన్స్ చేస్తున్నాను. కానీ మీరు రిప్లై ఇవ్వకపోవడం వల్ల ఏమవుతుందంటే నేను శాలరీ అందరికీ ఎక్కువ ఇవ్వాల్సి వస్తుంది, తర్వాత నాకు ఇబ్బంది కూడా అవుతుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కిందన స్క్రోల్ అవుతున్న నెంబర్లకి మీరు మెసేజ్ చేసి వెంటనే రెస్పాండ్ అవ్వాల్సిందిగా కోరుకుంటూ ఇట్లు మీ Vizag wholesale bedsheets. ఇది నాది కాదు, మన అందరిది. Thank you friends.